యాదాద్రి భువనగిరి ఎంపీ వివిధ పార్టీల అభ్యర్థులపై TV999 journalist కొత్త బాలరాజు గౌడ్ ప్రజాభిప్రాయ సేకరణ చేశారు. మరియు సీనియర్ నాయకులు, నాయకురాలు పాల్గొన్నారు.
TV999 journalist కొత్త బాలరాజ్ గౌడ్ ఎంపీ ఎలక్షన్ల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నుండి కిరణ్ కుమార్ రెడ్డి, టీఆర్ఎస్ నుండి మల్లేష్ యాదవ్, బీజేపీ నుండి బుర్ర నర్సయ్య గౌడ్, సిపిఎం నుండి జాంగీర్ నిలబడ్డారు. అయితే ఈ ఓటర్లు ఏ విధంగా ఎవరికి వేస్తారో స్పందిస్తారో చూడాలని. సార్, మీ పేరే పేరు?
నా పేరు ఆమీర్ సార్.
ఆమేర్.
ఆమీర్.
ఆమేర్. గతంలో మీరు దేనికి ఓటేసారు సార్?
గతంలో అంటే నేను టీఆర్ఎస్ చేసిన, ఈసారి అయితే కాంగ్రెస్ చేస్తా.
టీఆర్ఎస్కి వేసారా? కాంగ్రెస్కి వేస్తారా? మరి టీఆర్ఎస్కు అప్పుడు వేసారు కదా, అప్పుడు ఎందుకు వేసారు టీఆర్ఎస్కు?
మంచిగా చేస్తుందని వేసినాం, కానీ అంత నాకు మంచిగా ఏమనిపించలేదు. కాంగ్రెస్ వస్తే మంచిగా ఉంటుంది, పైన గీత ప్రభుత్వం కాంగ్రెస్ వస్తుందని చేద్దామని నా ఉంది
కిరణ్ కుమార్కి వేస్తే బాగుంటుంది అనే ఆలోచన వచ్చింది అన్నట్టు.
ఆలోచన ఉంది నాకు.
మంచిది సార్. మీ పేరే పేరే?
2 లక్షలు.
పందుల లక్ష్మేనా? మీరు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి కదా, బీజేపీ నుండి బుర్ర నర్సయ్య గౌడ్ నిలబడ్డాడు, టీఆర్ఎస్ నుంచి మల్లేష్ యాదవ్ నిలబడ్డాడు, సిపిఎం నుంచి జాంగీర్ నిలబడ్డాడు, కాంగ్రెస్ నుంచి కిరణ్ కుమార్ రెడ్డి నిలబడ్డాడు. అయితే మీరు ఎవరికి వేస్తారు ఓటు?
ఏమో ఇంక ఇప్పటిదాకా అనుకోలే.
గతంలో ఎవరికి వేసిరు?
మన సిపిఐలా మొదటి ఏమో ఇక వచ్చే ఇదివరకు అయితే టీఆర్ఎస్కి వేసినప్పుడు
సిపిఐలో వేసిండ్రు. ఈసారి ఎవరికి వేద్దాం అనుకుంటారు?
ఇక ఇప్పటివరకు అయితే ఇంకా తెలియలే.
అంటే సిపిఐ పొత్తు మరి కాంగ్రెస్కి ఉంది కదా, కాంగ్రెస్కి వేస్తారా మీరు?
ఉన్నది కాంగ్రెస్ ఉన్నది. అందుకే ఏమో చూడాలి ఎట్లయితుందో దాని.
నీ పర్టికులర్గా దేనికి వేద్దాం అనుకుంటున్నారు నలుగురు ఇట్లల్లా?
ఇప్పటికైతే ఇంకా నిర్ణయం ఏది లేదు. ఎందుకంటే టీఆర్ఎస్ అయితే ఇప్పుడు ఇప్పటికేసాము. ఇక మరి ఇతర పార్టీ ఉన్నది, ఇంకా చూడనట్టుగా మా గౌడ్స్ ఉన్నది. చూడాలి రెండు.
అక్క, మీ పేరేం పేరు?
మాది ఇక్కడ కాదు, మాది కిష్టపురం.
ఎక్కడమ్మా? ఇష్టపురం అంటే ఇప్పుడు యాదాద్రి భువనగిరి కిందకే వస్తుంది కదా, ఇప్పుడు ఈ జిల్లా కిందకి వస్తుంది కదా.
కాదు, మునుగోడు మండలం మునుగోడు.
మునుగోడు అంటే దీనికే వస్తుంది. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి కమ్మా, టీఆర్ఎస్ఏ కానీ కాంగ్రెస్ఏ కానీ సిపిఎం పార్టీ నిలబడ్డది, ఈ అన్ని పార్టీలు నిలబడ్డాయి. మీరు దేనికి వేస్తారు ఓటు
దేనికని మనం ఇప్పుడు చెప్పము కదా.
చెప్పరా అమ్మ? గతంలో దేనికి వేసారు?
దేనికంటే దేనికో దానికి వేసినాం, చెప్పము కదా అట్లా.
ఏ దేనికి మీకు దేనికి వేస్తే ప్రయోజనం?
దేనికి వేస్తామంటే మనం చెప్పే కాదు, బయటికి చెప్పం కదా అట్లా.
ఇప్పుడు కేసీఆర్ ఉండమ్మా, 10 ఏళ్ళు చేసిండు అనుకో. కేసీఆర్ 10 ఏళ్ళు చేసిండు కానీ మంచిగా చేసిండా?
మంచిగా చేసిందంటే చేసిండు కానీ బయటకు అది ఇప్పుడు ఏ దేనికి వేసేది బయటకు చెప్పాం కానీ.
చెప్తే ఏం కాదమ్మా. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా మంచి చేస్తలేడా?
ఇక చేస్తున్నా చేస్తున్నా అంటే
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు కదా, నలుగురు నిలబడ్డారు కదా, మరి మీరు దేనికి వేస్తారో చెప్తే అయిపోతుందండి.
అట్లా చెప్పొద్దు కదా బయటకి.
చెప్తే ఏం కాదమ్మా, చెప్పండి మీ అభిప్రాయం చెప్తే ఎవరేమన్నారు కామ్మా.
ఈ అభిప్రాయం అయితే ఎట్లయితే బయటకు చెప్పేది కాదు కదా.
మీ పేరేం పేరమ్మా?
సరస్వతి.
సరస్వత, మంచిది. మీ పేరేం పేరు పెద్ద మనిషి?
నా పేరు గోష్క జనార్దన్.
గోష్క జనార్దనా? ఇప్పుడు టీఆర్ఎస్ నిలబడ్డది, బీజేపీ నిలబడ్డది, కాంగ్రెస్ నిలబడ్డది, సిపిఎం పార్టీలు ఎంపీ అభ్యర్థులు నిలబడ్డారు కదా, మరి ఎవరికి వేస్తారు మీరు ఓటు?
మేమైతే టీఆర్ఎస్కే వేస్తాం.
టీఆర్ఎస్కి వేస్తారా?
మాకు ఎందుకంటే 2000 పింఛన్ చేసిండు, 200 పోయి మాకు ఎందుకంటే మా చేనేత కార్మికులకు 1200 వేస్తే 2400 వేస్తాడు. 800 లేడీస్కు ఎండబడితే వాళ్ళకు 8కి 16 వేస్తాడు. కాబట్టి మాకు ఆయనే అభిమానం.
రేవంత్ రెడ్డి ఏం చేస్తలేడా మీ చేనేతలకు?
ఇప్పుడు ఏం లేదు.
ఏం లేదా?
ఇప్పుడు అలా 8కి 16 వేస్తలేడు, 12కు 24 చేస్తలేడు.
24 చేస్తారు. మీకు వ్యవసాయ భూమి ఉందా?
లేదు.
ఇల్లు ఉందా సొంతం?
ఇదే మాకు.
ఇల్లుందా? అది
అంటే మాకు నలుగురు కొడుకులు, నాకు ఎవడు భూ ఏం పెడతలేడు. నేనే ఇప్పుడు వండుకోవాలి. పెట్టి వచ్చిన.
పింఛని వస్తుందా? అది ఎంత వస్తుంది పింఛని?
వస్తుంది పింఛన్. అదే 2016.
మీకు చేనేతలకు కూడా పింఛను ఉంటుంది కానీ చేనేతలే వృద్ధాప్య పింఛను లేదన్నట్టు అదొక్కటే వస్తుందా అన్నట?
కానీ చేనేతకే 2000 లే, ఈ పింఛన్ కూడా వస్తుంది. పింఛన్ వస్తుంది. అది నెల నెలకు, 3 నెలలకు 4 నెలలకు దాన్ని జమ చేస్తారు బ్యాంకులో అట్లా.
మంచిది. మీ పేరే పేరు?
సయ్యద్ ఇమాం.
సయ్యద్ ఇమామా.
ఉమ్,
ఇప్పుడు కాంగ్రెస్ నుంచి కిరణ్ కుమార్ రెడ్డి నిలబడ్డాడు, బీజేపీ నుంచి బుర్ర నరసయ్య గౌడ్ నిలబడ్డాడు, సిపిఎం నుంచి జాంగీర్ నిలబడ్డాడు,
ఉమ్, ఉమ్,
మళ్ళా ఇంకే అయితే ఇట్లా నిలబడరు కదా, నలుగురు నిలబడరు కదా, కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ నిలబడరు కదా, ఎవరికి వేస్తారు మీరు ఓటు?
ఉమ్. నేనా కాంగ్రెస్కే వేస్తా.
కాంగ్రెస్కి వేస్తారా?
కాంగ్రెస్కే వేస్తా.
పోయినసారి దేనికి వేసారు ఎంపీకి?
ఉమ్?
పోయిన ఎలక్షన్లలో దేనికి వేసారు?
కాంగ్రెస్కి.
మీకు ఇల్లు ఉందా సొంతం?
లేదు.
మరి అప్పుడు కేసీఆర్ పీరియడ్లో నీకు ఇల్లు ఇచ్చారా? ఏమైనా ఇల్లు శాంక్షన్ అయిందా?
ఏం కాలే.
కాలేదా?
ఏం కాలే.
ఇప్పుడు మరి ఇప్పుడు మొన్న పెట్టినావా అప్లికేషన్? ఇప్పుడు ప్రజాపాలన అని రేవంత్ రెడ్డి పెట్టింది దాంట్లో పెట్టినావా?
పెట్టలే ఇంకా.
పెట్టలేదా?
పెట్టలే.
అందరు పెట్టిరు కదా, మరి పెట్టకపోయినా?
పెట్టలే ఇంకా.
మీరు నారాయణపూర్లో ఉండేదిగా, ఇప్పుడు ఇక్కడ గుడ్డి మల్కాపురం వచ్చిరండి మీరు.
గుడిమల్కాపురం
ఈయనే ఉంటారా? సొంతం ఇల్లు ఉందా మీకు?
సొంత ఇల్లు ఏం లేదు, మా అత్తోళ్ళ ఇంట్లో.
మీ అత్తోళ్ళు ఇంట్లో సొంతం ఇల్లు లేదు.
లేదు.
అయితే ప్రజాపాలన పెట్టా ఇల్లు లేదు, ఏం లేదని ఏది పెట్టలేదా?
ఏది పెట్టలే ఇంకా. ఏం లేదు.
పెట్టకపోయినా మరి
పెడతా ఇంకా.
ఇప్పుడు దేనికి ఇస్తావు ఎంపీకి?
కాంగ్రెస్ వేస్తా.
కాంగ్రెస్కి ఇస్తావా? మంచిది.
మీ పేరేం పేరు అక్క? ఏం పేరమ్మా? ఏం పేరు చెప్పక్క. ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి కదా, ఓటు దేనికి వేస్తామని?
అలా ఆయననే పెద్ద కాంగ్రెస్ లీడర్.
కాంగ్రెస్కి వేస్తారా? మీ పేరేం పేరు? సంతోషనా? మీ పేరేం పేరమ్మా?
నేను మాట్లాడను, ఇవన్నీ నాకు
మీ పేరేం పేరు?
ఏమేం పేరు ఎంత పేరు, నా బాధ నాకుంది. పోవట్టు కాడి పోతాను నేను.
నీకు పింఛను వస్తుందా?
వచ్చింది, అందరికి 4000 వస్తున్నాయి మాకు. కారు చేతులు ఉన్న వాళ్ళకి 4000 వస్తున్నాయి. ఇవి చేసిండు అప్పుడే మాకు ఇంటి ముందు మడుగులో పడ్డామన్న.
ఇల్లు లేదా అమ్మ మీకు?
లేవు.
ఆ కేసీఆర్ మీకు ఇయ్యలే ఇల్లు తాకిరు కాలే.
ఇచ్చిండు ఆయనదే తినేది.
ఈ రేవంత్ రెడ్డి అని ఇస్తలేడా?
ఇస్తుండు, ఆయన వచ్చిండు. నేను 100 రోజులకే చేస్తా,
అది వస్తుంది ముసల్దానా, నువ్వు మాట్లాడితే
100 రోజులకే
ఇష్టం ఇష్టం అని.
నీకు పింఛను ఏం వస్తలేదా ఇప్పుడు?
వస్తుంది 2000.
పింఛని
ఏ వస్తుందో పో,
ఎంత వస్తుందమ్మా?
10,000 వస్తున్నాయి నాకు.
10,000 వస్తున్నాయా?
ఓరే పొద్దుగా తీసుకొస్తే ముసల్దానా.
అరే ఎందరు పిల్లలు నీకు?
బాగానే అయ్యో పాడని తీసుకుపోని వచ్చి.
ఎవరు తీసుకపోరమ్మా? నీకు పింఛను వస్తాడు చేస్తా. మరి దేనికి వేస్తావు ఓటు?
ఏమో దేనికై దేవుడే బుద్ధి పుట్టిస్తే అట్లా.
ఇదివరకు దేనికి వేసినావు?
ఏమో దేనికి వేసిండో ఆయన కేసు ఇప్పుడు వచ్చినాయి కదా.
ఇప్పుడు వచ్చిన కేసీఆర్ రేవంత్ రెడ్డికి వేసినావు, చేయి గుర్తుకు ఆయనకి వేస్తావా?
ఏమో
మంచిగా. నీ పేరేం పేరు?
ఏమో ఏం పేరు, ఎంత పేరు
ఏ పేరు చెప్పరాదమ్మా ఇక దేవుని సాక్షిగా.
ఏమో పోనీ అయ్యా, ఊరికే అందరిలో నా బాధ నాకు నాకు పిల్లగాడు అందరు
బాధ తిడుతుంది ఎటువంటి బాధ ఎటువంటి తిడుతుందమ్మా నీది?
తీస్తుండు.
చెప్పు, నీ పేరు ఏం పేరు?
ఏం పేరు, ఎంత పేరు,
రేవంత్ రెడ్డికి వేస్తావు ఇక.
ఏమో చేస్తున్నావు. దేవుడు వచ్చేయమంటే ఆయన ఇప్పుడు మరి.
మంచిది. పేరే పేరమ్మా? ఏం పేరు మీ పేరు?
ఏమైంది?
మీది ఏ తండా?
ఎంత
వెంకమ్మ తండనా? అయితే మీ పేరేం పేరు? మోతినా? మరి నువ్వు ఏ పార్టీకి వేస్తావు ఓటు? చేయి గుర్తుకేస్తావా, కారు గుర్తుకేస్తావా, మరి సుత్త కొడలు గుర్తుకేస్తావా? దేనికి వేస్తావు నువ్వు ఓటు?
ఏ పార్టీ చేస్తావు? అగో పొద్దున వచ్చినాం ఆకలితోని దుప్పాతోని అయ్యంక మా ఎక్కడ నుంచి మాకు చేత కాదు. అగో ఇలా కూర్చో పెడుతున్నాడు పింఛను
దేనికి వచ్చినావు? పింఛన్కి వచ్చినావా? ఇస్తలేరు.
ఏడ ఇస్తున్నాడు.
ఎన్ని గంటల వచ్చి నువ్వు?
ఓ పొద్దునే వచ్చినాం.
నీకు ఎప్పుడు వచ్చింది పింఛను? ఎవరు పీరియడ్లో వచ్చింది? కేసీఆర్ ఇచ్చిండా నీకు, రేవంత్ రెడ్డి?
కేసీఆరే ఇచ్చినాడు అయ్యా, కేసీఆరే ఇచ్చినాడు.
కేసీఆర్కి ఇచ్చిండా?
అదే పింఛన్ మాకు. అగో ఊరోళ్ళకి ఇస్తున్నాడు, తొండోళ్ళకు. ఇగో ముసలో ముసలో కళ్ళు కాని రాదు, కాళ్ళు లేవు, కాళ్ళు లేవు, బువ్వ లేదు, అన్నం లేదు.
కేసీఆర్ సాయం చేసిండు నీకోసం, ఏమో చేసిండు ఈ అంతా కేసీఆర్ సాయం చేసిండు.
మాకన్నీ మొగోడు లేడు, నలుగురు ఇగో ఎవరు పెడతలేరు
నీ పేరు ఏం పేరు?
నా పేరు మంగలి.
మంగ్లీ.
చేస్తున్నారు మాకు.
నువ్వే తాండాకెళ్ళి వచ్చినావు?
ఒక్కటే ఒక్కటే.
ఎంకమ్మ తాండేనా? నీకు కూడా పింఛన్ వస్తుందా?
అవును.
ఎంత వస్తుంది పింఛన్ నీకు?
2000
మరి నువ్వు దేనికేస్తావు ఓటు? నువ్వు దేనికేస్తావు ఓటు?
దేనికి వేస్తే ఆ కేసీఆర్ సేమ్ చేస్తుండుగా మరి మనకు.
కేసీఆర్కి వేస్తావు.
అవును, సేమ్ చేస్తుండుగా.
మీ పేరేం పేరమ్మా? ఎంకమ్మనా? మీదే తండా?
మాది కూడా అదే. అదే
అర్జ తండనా?
ఎంకమ్మ మాది.
ఎంకమ్మ తండనేనా? మరి నీకు పింఛన్ వస్తుందా?
మొగోళ్ళు లేరు. వస్తుంది.
మరి ఇస్తలేరు పింఛన్ వాళ్ళు?
ఎప్పుడు వచ్చినావు? 9 రోజులు వచ్చినావు మేము.
మరి టిఫిన్ చేసినావా?
ఎవరో చెప్పి బాగా పైసలు.
అంతేనా?
అవును.
అయ్యా, ఇప్పుడు మరి దేనికేస్తావు? కారు గుర్తుకేస్తావా, చేయి గుర్తుకేస్తావా?
ఎవరు ఎవరు మాకు ఇష్టమని చేస్తాం. ఎవరికి ఇష్టం ఎవరు ఎవరు పెడుతు అన్నం పెడుతూ మాకు లేరు.
మీ కొడుకులు లేరామా? వ్యవసాయ భూమి ఉందా?
లేదు.
అరే
కట్టలేదు మాకు.
మంచి. నీ పేరేం పేరమ్మా?
ఎందుకు?
ఇప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి కదా, ఇప్పుడు దేనికి ఓటు వేస్తావో చెప్తావా?
ఎందుకు ఏమంటే ఎవరికైనా వేస్తావు.
ఎవరికైనా వేస్తారా? కాంగ్రెస్కి వేస్తావా, టీఆర్ఎస్కి వేస్తావా, బీజేపీకి వేస్తావా?
నీకెందుకు కాంగ్రెస్ అయితేనే ఎవరైతే ఎవరు వస్తుంది.
పింఛన్ వస్తుందా మీకు? ఎంత వస్తుంది?
ఎంత వస్తుందని అందరికి ఇచ్చాను, నాకు ఇస్తుంది.
మరి ఎవరు ఇచ్చిర్రు నీకు పింఛన్?
ఎవరు ఇచ్చిరంటే ఆ కేసీఆర్ గారు.
కేసీఆర్ ఇచ్చిరా? కేసీఆర్కి వేస్తావా మరి?
ఏదా
వేయాలి. ఎవరు ఇస్తే మీ ఇష్టం అది.
నువ్వేడికి వేయాలనుకుంటున్నావు?
నీకు ఇష్టం ఉంది చెప్పాలి.
నా ఇష్టం, నేను చెప్పినా గట మరి కాంగ్రెస్కి వేయాలనా, కేసీఆర్ గారికి వేయాలనా, మోడీకి వేయాలా?
మీకు ఎవరు నచ్చితే వాళ్ళకి వేయండి.
నువ్వు ఎవరు నచ్చితే వాళ్ళకే వేస్తావు.
మంచి.
కాదంటే ఓట్ల గురించి
మేము ఓట్ల కోసం వచ్చామమ్మా. నువ్వు దేనికి వేస్తావు ఓటు? చేయి గుర్తుకేస్తావా, కారు గుర్తుకేస్తావా, మరి సుత్త కొడవలకి వేస్తావా, మరి బీజేపీ పువ్వు గుర్తుకేస్తావా?
ఏమో వేస్తాం, ఏదో వేస్తాప్పుడు ఏదో అనుకో దానికి వేస్తాం.
నీకు పింఛను వస్తుందా అమ్మా?
వస్తుంది.
నీ పేరేం పేరు చెప్పు.
ఎందుకు?
ఏం కాదు.
పేరు చెప్పరాదు, ఏం కాదు.
సుభద్ర.
సుభద్ర. ఈ ఊరేనా మీది?
మా ఇల్లు గిదే.
ఇదేనా? మీకు ఎందరు పిల్లలు?
ఇద్దరు కొడుకులు, ఇద్దరు బిడ్డలు.
ఇద్దరు బిడ్డలా? మీ కొడుకులు ఏ పార్టీకి వేస్తారమ్మా? ఎక్కడ తిరుగుతారు వాళ్ళు?
ఏమో నాకు చెప్తారా వాళ్ళే?
మరి నువ్వు నీకు పింఛను వస్తుంది కాబట్టి ఎవరి వల్ల వచ్చింది పింఛను నీకు?
ఏమో నాయన, నాకు అన్ని సిక్కులు ఆడతారు.
కేసీఆర్ వల్ల వచ్చింది, ఎప్పటి నుంచో
ఎవరికో వేస్తాం, వేస్తాం పో.
చెప్పమ్మా, ఏం కాదు, ఏం కాదు, చెప్పు. నీకు నువ్వు పోయినసారి దేనికి వేసినావు నువ్వు ఓటు?
కార్కేసి.
కారుకి వేసినావా? మరి ఈసారి కూడా కారుకి వేస్తావు అన్నట్టు. మంచిగా.